Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని తొంభై రెండవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వాచాంసి సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీశ మామిహ సముద్ధర సత్కటాక్షైః. గౌరీశ, నా నొసట వ్రాయబడిన దురక్షరాలు, పాపాలు, దురదృష్ట దుఃఖ దురహంకార దుష్ట వాక్యాదులు నీ కరుణ వలన దూరమయ్యాయి. సార సర్వభూతమైన భవదీయ దివ్య చరితామృతాన్ని పానం చేసే నన్ని జన్మ నుండి తరింపచెయ్య దేవా. నలువ ముఖాన వ్రాసినవి నాలుగహంకృతి దుఃఖ దుర్వచ కలుష దరిద్రతాభర వికార దురక్షర దుష్ట చిహ్నముల్ తొలగెను నీ కటాక్షమున తోచెను జ్ఞానము నీ కథామృతం బలవు గంద్రావుచుందును నిహమ్మున నన్ను సముద్ధరింపుమా. ఈ శ్లోకమును రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.